Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది hyderabad సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లోని 96 జూనియర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, ఇక దీనిలో పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు hyderabad లోని సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లోని కింది విభాగంలోని ఉద్యోగుల భర్తీకి అయితే ఆన్లైన్ దరఖాస్తు అయితే ఆహ్వానిస్తుంది. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక సూపర్వైజర్ అయితే టీఈఓ ప్రింటింగ్కి అయితే 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టెక్ కంట్రోల్కి అయితే 5 పోస్టులు, ఓఎల్ పోస్ట్కి అయితే 1 పోస్టు, జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి అయితే 12 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ప్రింటింగ్ కంట్రోల్కి అయితే 68 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్స్ ఫిట్టర్కి అయితే 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జూనియర్ టెక్నీషియన్ వెల్డర్కి అయితే 1 post, junior technician electronics and ఇన్స్ట్రుమెంట్కి అయితే 3 పోస్టులు, ఫైర్మెన్కి అయితే 1 పోస్టు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 96 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక వాటి ఏ భాగాల్లో చూసుకుంటే కనుక మనకు printing controller and engineering research management అయితే వాటి ఏ భాగాల్లో అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు పోస్టులు అనుసరించి 10వ తరగతి నుండి సంబంధించిన విభాగంలోని IIT diploma, BE, BTech, BSc, master degree pass అయి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక సూపర్వైజర్ అండ్ సూపర్వైజర్ల టెక్నీషియన్ కంట్రోల్ పోస్టులకి అయితే 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. జూనియర్ టెక్నీషియన్ అండ్ ప్రింటింగ్ కంట్రోలర్కి అయితే, జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్కి అయితే, junior technicians welder and junior technicians electronics and instrument పోస్టులకి అయితే 18 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి జూనియర్ ఆఫీసర్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే 18 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 600 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అభ్యర్థులకైతే దీనికి 200 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఆన్లైన్లో అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ ద్వారా, డాక్యుమెంటరీ వెరిఫికేషన్ ద్వారా దీనికైతే ఎంపిక అయితే ఉంటుంది. ఇక దీనికి ముఖ్యమైన డేట్ చూసుకుంటే కనుక మనకు ఇక ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ డేట్ అయితే మనకు మార్చి 15, 2024 అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ 15, 2024 కల్లా ఈ అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక ఎగ్జామ్ డేట్ చూసుకుంటే కనుక మే జూన్లో అయితే 2024లో జరిగే అవకాశం అయితే ఉంది. పర్టికులర్గా టైం అయితే లేదు, డేట్ అయితే ఇంకా రాలేదు ఎగ్జామ్స్. ఫ్రెండ్స్, అది దాని అప్డేట్ రాగానే నేనైతే అప్డేట్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you for watching.